గుంటూరు జిల్లా ప్రజలకి ట్రాఫిక్ పోలీస్ తరఫున చిన్న విజ్ఞప్తి అండి. గౌరవ మా ఎస్పీ గారి సూచనల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధుల సహకారంతో జనవరి 1, 2025 నుంచి ఫిబ్రవరి 28 వరకు అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ట్రాఫిక్ గురించి నగరంలో, జిల్లాలో అనేక ప్రాంతాల్లో నిర్వహించడం జరిగింది. ప్రజల్లో అవగాహన పెంపొందించడం జరిగింది. సో ఈ రోజు నుంచి జనవరి 1 నుంచి 28 వరకు చేసినటువంటి కార్యక్రమాల్లో మార్చి 1వ తారీఖు నుంచి ఈ కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారంగా ఉన్నటువంటి అపరాధ రుసుములన్నీ భారీగా పెరిగినాయి అని తెలియజేయడం జరిగింది. అది ఈ రోజు మార్చి 1 కూడా వచ్చేసింది. సో ప్రజలందరికీ మరొకసారి మేము ట్రాఫిక్ పోలీస్ తరఫున మా ఎస్పీ గారి సూచనల మేరకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా హెల్మెట్ ధరించకుండా టూ వీలర్ నడిపినట్లయితే అతనికి కానీ అతని వెనక కూర్చున్న వ్యక్తి కానీ 1000 రూపాయల వరకు ఫైన్ పెంచడం జరిగింది. ఇది గతంలో 100 రూపాయలు ఉండేది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపినట్లయితే లైట్ మోటార్ వెహికల్ కి 5,000 రూపాయలు ఉంది. అట్లానే హెవీ మోటార్ వెహికల్ కి 10,000 రూపాయల వరకు వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఫైన్ పెంచడం జరిగింది. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్, ఇన్సూరెన్స్ లేకపోవడం, మైనర్ డ్రైవింగ్ ఇవన్నీ కూడా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఈ కొత్త ఎంవీ యాక్ట్ లో పొందుపరచడం జరిగింది. మైనర్ కి గనక వెహికల్ ఇచ్చి వాహనం నడిపినట్లయితే 25